ఓం సాయిరాం. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. సాయిబాబా దయ వల్ల అందరికీ ఇక్కడ సుఖంగా సంతోషంగా ఎప్పుడు కూడా అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని చెప్పి బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియో అనేది మొదలు పెడుతున్నానండి. ఈరోజు ఈ వీడియోలో Sai Pilupu ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటంటే, క్షణం కూడా ఆలోచించకుండా నేను చెప్పినటువంటి సందేశాన్ని పూర్తిగా ఆలకించు, తొందరపడి నెట్టివేయకు. ఇలా ఎందుకు చెప్తున్నాను అనేటువంటి విషయాన్ని నువ్వు నా నా మాటల ద్వారా చక్కగా విను అని బాబాగారు మనకి ఈరోజు ఒక చక్కటి సందేశం ద్వారా మన ముందుకైతే వచ్చారండి. సందేశాన్ని ఎందుకు అందించాలనుకుంటున్నారు, ఏం చెప్పాలనుకుంటున్నారు అనేది మనం బాబాగారి మాటల్లోనే తెలుసుకుందాం. వీడియో మొదలుపెట్టే ముందు ప్రతి ఒక్కరికి ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ సందేశం కనుక మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా చూసి వెళ్ళే వాళ్ళందరూ మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఇంకా కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే ఇవ్వండి. ఎలాంటి సమస్యలోనూ నాకు కామెంట్ అయితే రాయండి. బాబాగారి సందేశాన్ని వినేకన్నా ముందుగా చాలామంది ఎక్కడెక్కడో జాతకం చెప్పించుకుంటూ ఉంటారండి. ఎన్నో సమస్యలతో ప్రతి ఒక్కరు కూడా బాధపడుతూ ఉంటారు కదా. వాటన్నిటికీ పరిష్కారం లభించలేదని, దొరకడం లేదని చాలా బాధపడుతూ ఉంటారనమాట. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జాతకం చెప్తారండి మనకు ఈ గురువు గారు. మన జీవితంలో మనం ఎలాంటి సమస్యలనైతే ఎదుర్కొంటున్నామో వాటన్నిటికీ తప్పకుండా శాశ్వత పరిష్కారం లభించేలాగా చేస్తారనమాట. నేను కూడా చిన్న చిన్న సమస్యలుంటే గురువు గారిని నేను కాంటాక్ట్ అవుతానండి. నాకు చాలా మంచి జరిగిందనమాట. అందుకే మీకు ఈ నెంబర్ షేర్ చేస్తున్నాను. గురువు గారి నెంబర్ వచ్చేసి eight triple three eight double five one six one. Phone ద్వారానే మీకు జ్యోతిష్యం చెప్తారండి. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, మనోవేదన, శత్రు సమస్యలు, పిల్లల పొరపాట్లు, భార్యాభర్తల మధ్య సమస్యలు, విడాకులు, ధన సమస్యలు, మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర తప్పకుండా పరిష్కారం ఉంటుందండి. గురువుగారికి నమ్మకంతో ఒకసారి ఫోన్ చేయండి. మీ సమస్యను ఉన్నది ఉన్నట్లుగా చెప్పుకోండి. సమస్యకు తగినటువంటి పరిష్కారం పూజలు కానీ పరిహారాల రూపంలో కానీ చాలా చక్కగా వివరిస్తారు. చాలా నమ్మకమైనటువంటి గురువుగారు, తప్పకుండా ప్రయత్నం చేసి చూడండి. ఇప్పుడు బాబాగారి సందేశాన్ని విందామా మరి? ఇప్పుడే ఈ క్షణమే నేను చెప్పినటువంటి నా మాటలను శ్రద్ధగా విను. నీకు చేదు సమయం తరమబోతుంది. తక్షణమే కాదనకుండా ఇప్పుడే ఈ క్షణమే ఈ సాయి చెప్పే మాటలను జాగ్రత్తగా పాటించు. ఈరోజు ఎలాగైనా కానీ నీతో మాట్లాడాలని నీ గుమ్మం ముందే వేచి ఉన్నాను. వెంటనే విను. ఇది నీకు మాత్రమే వచ్చినటువంటి అదృష్టంగా భావించు తల్లి. ఈరోజు కనుక నా మాటలు నువ్వు వదులుకుంటే మరలా నువ్వు చాలా కష్టమైపోతుంది. కాబట్టి కాస్త మనసు పెట్టి నేను చెప్పే మాటలను విను. ఎందుకంటే అంబరాన్ని అంటే సంతోషాన్ని ఇచ్చే శుభవార్త ఈరోజు నువ్వు వినబోతున్నావు కాబట్టి. ఎప్పుడైనా కానీ ఒకటి గుర్తుపెట్టుకో, నిన్ను ఎవరైనా బాధ బాధిస్తున్నారంటే వారి ఆటలన్నీ కూడా ముగించడానికి ఒక వ్యక్తి తప్పకుండా వస్తాడని తెలుసుకో. ఆయన మరెవరో కాదు, నువ్వు నమ్ముకున్నటువంటి కొండంత దైవం నీ సాయి అని తెలుసుకో. ఈ క్షణం నువ్వు ఒకటైతే గుర్తుపెట్టుకో, ఎవరో నిన్ను బాధ పెడుతున్నారని నువ్వు దిగులు పడనవసరం లేదు. తొందరపడి వారిని నువ్వు ఏ మాట అనొద్దు. ఎందుకంటే రాబోయేటువంటి రోజుల్లో నీకు అన్నీ అనుకూలమైనటువంటి రోజులే రాబోతున్నాయి కాబట్టి.
ఇక నీవు దిగులు పడింది చాలు. మంచి అభయాన్ని నేను నీకు ఇవ్వబోతున్నాను. చూసి చూడగానే ఈరోజు ఈ సందేశంలో ఉన్నటువంటి మాటలను జాగ్రత్తగా విని తప్పకుండా నీ జీవితంలో జరగబోయేది ఏమిటో తెలుసుకో. నీ గుమ్మం ముందు నేను ఎప్పుడు కూడా కాపు కాసి ఉంటాను. ఎందుకంటే దుష్టశక్తులను నీ ఇంట్లోకి రానివ్వకుండా చూసేందుకు నేను ఎప్పుడు కూడా కాపు కాసుకొని ఉంటానని నీకు తెలుసు కదా, తెలీదు కదా. కాబట్టి నువ్వు నమ్మినటువంటి ప్రతి ఒక్క భక్తుని భక్తురాలను కాపాడడం నా బాధ్యత. కాబట్టి నేను ఎప్పుడు కూడా నీ గుమ్మం ముందే కాపు కాసుకొని ఉంటానని చెప్పి మర్చిపోవద్దు. ఈరోజు ఒక శుభవార్త నువ్వు విన్నావంటే ఎగిరి గంతులేయడం తథ్యం. ఎందుకంటే ఊహించనటువంటి నీ జీవితంలో ఎన్నో రోజులుగా కళ్ళు కాయలు కాసే విధంగా ఒక అవకాశం కోసం, ఒక ఉద్యోగం కోసం కావచ్చు, లేదా నీ వ్యాపారంలో పెట్టుబడి పెట్టి దానికోసం లాభాన్ని గడించడం కోసం కావచ్చు, లేదా ఇంకా ఏదైనా ఒక మంచి పనిని ప్రారంభించాలని చెప్పి దానివల్ల నువ్వు ఆటంకాలను ఎదుర్కొంటూ ఉండవచ్చు, వాటి వల్ల కావచ్చు. ఇలా దేనికోసమైతే కొన్ని నెలలు తరబడి నువ్వు ఏ శుభవార్త కోసమైతే కళ్ళు కాయలు కాసేలా ఎదురు చూస్తూ ఉన్నావో ఆ శుభవార్తను ఈరోజు నీకు అందివ్వబోతున్నాను. బ్రహ్మాండాన్ని సైతం బద్దలు కొట్టి మరీ చెప్తున్నాను. ఈరోజు నీ కోసం వస్తున్నాను ఒక గొప్ప శుభవార్తతో. నన్ను కాదని అనకుండా నీ ఇంటి గుమ్మంలో ఉన్నటువంటి నన్ను లోపలికి ఆహ్వానించు. అంటే బాబా నువ్వు స్వయంగా వస్తే నేను కాదంటానా అని నువ్వు అనవచ్చు, కానీ మాత్రం నేను మాత్రం ఏ రూపంలో వస్తానో చెప్పలేను కదా. అంటే ఒక కుక్క రూపంలో రావచ్చు, ఒక స్నేహితుడి రూపంలో కావచ్చు, నీకు తెలిసినటువంటి నీ బంధుమిత్రులు, శ్రేయోభిలాషులు వాళ్ళ ద్వారా కావచ్చు. ఏదో ఒక రూపంగా నీకు తారసపడతాను. తప్పకుండా నీకోసం ఒక శుభవార్తనైతే నువ్వు వినాలనుకుంటున్నావో దాని ద్వారా నీకు పరిచయం అవుతాను, లేదా అందులో నీకు ఒక మంచి మార్పు వస్తుందని తెలియపరుస్తాను. కొన్ని క్షణాల్లోనే నీ పెదవులపై చిరునవ్వు వెళ్ళి విరవబోతుంది. చూడమ్మా, అంతు పట్టనటువంటి ఆనందాన్ని నా బాబా ఇచ్చాడని మాత్రం ఈ ఈ క్షణమే నువ్వు మురిసిపోతావు. కాబట్టి రహస్యంగా నీవు ఏ విషయాల గురించి అయితే ఎవరికి కూడా చెప్పుకోవద్దు. అంటే నీకు సంబంధించినటువంటి విషయాలు ఉంటాయి కదా, వాటిని ఎవరితో కూడా పంచుకోవద్దని నీకు నువ్వే చెప్పుకో. అంటే నీకు లాభదాయకంగా ఉండేటువంటి విషయాల గురించి ఎవరితో చెప్పొద్దని చెప్తున్నాను. కాబట్టి నువ్వు ఎదురు చూస్తున్నటువంటి ఆ శుభవార్త నీ గుమ్మం వరకు రాబోతుందంటే ఇక అంతకు మించిన సంతోషం నీకు ఏం కావాలో చెప్పు. కాబట్టి చివరిగా ఈరోజు నేను చెప్పే మాటలు వింటున్నావంటే నాకు కూడా సంతోషమే. నీ గుమ్మం ముందు వేచి ఉంటాను. మిఠాయిని సిద్ధంగా ఉంచుతాను కాదు, ఈ అవకాశాన్ని అసలు విడిచిపెట్టొద్దు, దిగులుగా ఉండొద్దు. నువ్వు అలా దిగులుగా ఉంటే నేను అసలు నిన్ను చూస్తూ ఉండలేను. కొన్ని క్షణాల్లో ఆ శుభవార్త నీ చెవిన పడిన వెంటనే నువ్వు ఎంతో సంతోషంగా ఉంటావు. నీ గురువును, నీ సాయిని ఈ క్షణం ఇంకా ఎక్కువగా నువ్వు సంతోషంగా నాపై నమ్మకాన్ని పెట్టుకుంటావు.
ఏమిచ్చినా కూడా నేను రుణం తీర్చుకోలేనని, కాబట్టి ఇలా అయినా సరే నేను నీకు సహాయపడుతున్నాను అనేటువంటి ఆనందం నాకు చాలు. శుభాకాంక్షలు. ముందుగా ఈ శుభవార్త నువ్వు వింటున్నావంటే ఈ అదృష్టాన్ని నువ్వు జార విడుచుకోకుండా ఈరోజు ఈ మాటలు వింటున్నావంటే ఇది కేవలం నీ సాయి అనుగ్రహం నీపై ఉండడమే. చూడమ్మా, నీ అదృష్టాన్నంతా కూడా చక్కగా నేను ఈ శుభవార్తలోనే ఇన్ని రోజులు దాచి ఉంచాను. ఇప్పుడే ఈ క్షణమే ఆ శుభవార్త నువ్వు విన్న తర్వాత నీ మనసు సంతోషంగా ఉంటుంది. రాసి పెట్టుకో ఈ సంతోషాన్ని. అలాగే ఈ శుభవార్తను నువ్వు తప్పకుండా పూర్తయ్యేలోపు నీ కోరిక నెరవేరుతుందో లేదో అనేది ఒక్కసారిగా నువ్వే అర్థం చేసుకో. అసలు ఈ శుభవార్త షిరిడి నుండి వచ్చిందనుకొని నీ జీవితంలో నువ్వు మలుపు రానటువంటి ముఖ్యమైనటువంటి రోజుగా మారిపోతుంది అని తెలుసుకో. నీ కోరికను అలాగే నెరవేర్చడమే నా బాధ్యతగా నేను భావిస్తున్నాను. నువ్వు ఉన్నటువంటి పరిస్థితిని, నేను ఇప్పుడు ఉన్నటువంటి ఇస్తున్నటువంటి కానుకను నువ్వు తీసుకున్నావంటే అంబరాన్ని అంటే సంతోషాన్ని నువ్వు పొందినట్టే, పట్టరానంత ఆనందాన్ని నీవు పొందినట్లే. నీ కోసం నేను ఈ శుభవార్తను నీ గుమ్మం వరకు తీసుకొని వచ్చాను. నా గురుబలం అంతా కూడా నీకు తప్పకుండా దారపోస్తున్నాను. చూసి చూడగానే వెంటనే ఈ సాయిని వెంటనే అంటే నీ మనసు నిండా నింపుకొని ఈ సాయి రూపాన్ని ఆ శుభవార్తను విన్న వెంటనే నా ఆలయానికి పరుగు పరుగున వస్తావని నీ కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. ఎవరూ లేరని బాధపడొద్దు. అసలు ఈ బాబా నీకు ఎన్నో రకాలైనటువంటి అవకాశాలను, మంచి మంచి సందేశాలను తెలియపరుస్తూ ఉన్నప్పుడు కూడా నీలో నీకు ధైర్యం కలగడం లేదనే విషయం గురించి ఆలోచిస్తే నాకు చాలా బాధగా ఉంటుంది. ఎందుకు బాబా బాధపడడం అని నువ్వు అడగొచ్చు. మరి బాధేగా. నేను నీకు ఎన్నో మాటలను నాకు సందేశం రూపంలో ఎన్నో రకాల మాటలను నీకు నేను తెలియపరుస్తూ ఉన్నాను. మంచి మంచి సందేశాలను, మంచి మంచి మాటలను నువ్వు సంతోషంగా ఉండడానికి, నీ బాధను తొలగించడానికి ఎన్నో రకాలైనటువంటి మాటలను నీకు ఎవరి ద్వారానో ఒక ద్వారా నా మాటలను చెప్పి నీకు కాస్త ధైర్యం చెప్పాలని ఎన్నో రకాలుగా ప్రయత్నం చేస్తూ ఉంటాను. అది నీకు వేయి జన్మల పుణ్యాన్ని ప్రసాదిస్తుంది. కాబట్టి ఇప్పుడు నువ్వు అలసిపోయి ఉన్నటువంటి నీ హృదయానికి ఈ సందేశాన్ని నీకు బహుమానంగా నేను ఇప్పుడు పంపిస్తున్నటువంటి ఒక వరంగా భావించు. చూడమ్మా, నీకు నీ మనసుకు ఎంత గాయం తగిలిందో ఈ బాబాకు తెలుసు. కాలానికి కర్మకు జ్ఞాపక శక్తి చాలా ఎక్కువగా ఉంటుందని తెలుసుకో. ఎంతకాలం తర్వాత అయినా సరే మనిషికి చేసినటువంటి మంచి చెడులను అవి తప్పకుండా ఫలితమైతే ఇవ్వకుండా ఎప్పటికీ విడిచిపెట్టవు. కాబట్టి నీ మనసుకు గాయం చేసిన వారికి కాలం అనేది తప్పకుండా సమాధానం చెప్తుంది. ఎక్కువగా ఎవరిని కూడా నమ్మొద్దు అని ఎన్నోసార్లు చెప్పాను. ఇప్పుడు నువ్వు చేసిన పని అది అదే కదా. ఎక్కువగా నమ్మి మోసపోయావు. ఎవరి కోసం ఇక నువ్వు ఆలోచించని అవసరం లేదు. కేవలం నీ కోసం నువ్వు మాత్రమే ఆలోచించుకో. చూడు, ఎవరికైతే నువ్వు ఎక్కువగా సమయాన్ని కేటాయిస్తావో వాళ్ళ వద్దే నువ్వు అలసిపోతూ ఉన్నావు. ఎక్కువగా ఎవరికైతే విలువను ఇస్తూ ఉన్నావో వాళ్ళ దగ్గరే నువ్వు నీ విలువను కోల్పోతున్నావు. చులకన భావాన్ని ఏర్పరచుకుంటున్నావు. గౌరవాన్ని కోల్పోయావు. ఇక ఎవరికి కూడా ప్రశ్నించొద్దు.
ఎవరిపై కూడా శత్రుత్వాన్ని పెంచుకోవద్దు. ముందుగా నా వాళ్ళని ఎప్పుడు అనుకోవద్దు. ఎందుకంటే వారు ఎప్పుడు ఏ విధంగా ప్రవర్తిస్తారో, ఎప్పుడు ఏ విధంగా నీ వద్ద నమ్మక ద్రోహం చేస్తారో నీకే తెలియదు. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా నా అని ఎప్పుడు అనుకోవద్దు. ఎక్కువగా ఆలోచించడం తగ్గించుకో. ఎవరి గురించి ఏది కూడా అంటే ఆశించొద్దు. మనశ్శాంతిగా నువ్వు బ్రతకాలని అనుకుంటే మాత్రం వీలైతే నీవు కొంతమందికి తప్పకుండా దూరంగా ఉండు. భగవంతుడికి వీలైనంత వరకు దగ్గరగా ఉండు. అప్పుడు నీకు మనశ్శాంతి తప్పకుండా ఉంటుంది. నీ మనసు నీకు సహకరిస్తుంది. నీ మనసును నువ్వు సహకరించుకునేలాగా చేసుకోవాలి. ప్రశాంతమైన ఆలోచనతో ప్రతిరోజు కూడా సంతోషంగా గడపడానికి ప్రయత్నించు. అలాగే నిన్ను నువ్వు ఉద్ధరించుకోవడానికి కానీ ఎవరో నీకు పతనం చేస్తున్నారనో లేదంటే ఇంకెవరో నీ కోసం అంటే ఏదైనా కానీ నీ కోసం సమయాన్ని కేటాయిస్తున్నారని మాత్రం ఎప్పుడూ అనుకోవద్దు. చూడు, గాయం చేసినటువంటి కాలమే సహాయం కూడా నీకు తప్పకుండా అందిస్తుంది. కాబట్టి కాస్త ఓర్పుగా ఉండడం అలవాటు చేసుకో. అవసరానికి కోరికలు తీరడానికి భక్తి కలిగిన వారు మాత్రం నాకు ఎప్పుడూ కూడా అవసరం లేదు. నా కోసం నన్ను ఎవరైతే వెతుక్కుంటూ వస్తారో వారికి ఉన్నటువంటి నిర్మలమైనటువంటి భక్తిని చూసి నా నేను నా భక్తుడిగా స్వీకరిస్తాను. కాబట్టి ప్రతి దాని గురించి ఎక్కువగా ఆలోచించొద్దు. నాకేదో జరిగిపోతుందని ఎప్పుడూ అనుకోవద్దు. నువ్వు వాళ్ళకి అనవసరమని అనుకున్న వాళ్ళకి నువ్వే అత్యవసరమని అనిపించేలా నేను చేయబోతున్నాను. కాబట్టి ఓపికతో ఎదురు చూడు. ఒకరు నీకు చెడు చేసినంత మాత్రాన తిరిగి మరలా నువ్వేమి వారికి చెడు చేయనవసరం లేదు. వాళ్ళే చెడిపోతారు. కొలనులో నీరు ప్రశాంతతను రాయి తాత్కాలికంగా చెడగొట్టచ్చేమో కానీ కాసేపటికి మరలా నీరు తేరుకొని నిర్మలంగా ఉంటుంది కదా. చూడు, ఆ రాయి మాత్రం అడుగునే ఉంటుంది. కాబట్టి వారి విలువను నువ్వేమి తీసి పడేసే విధంగా కోపాన్ని అలాగే వారిపై కక్షను పెంచుకోని అవసరం లేదు. మనిషి తలకిందులుగా తపస్సు చేసినా తాను కూడగట్టినటువంటి ఒక్క రూపాయిని కూడా పైకి తీసుకొని వెళ్ళిపోలేడు. కానీ మనం పరులకు చేసినటువంటి సహాయం ఉంటుంది చూడు, అది మాత్రం మన వెనకాలే వస్తుంది. అది వారికి తెలియకపోవచ్చు. కాబట్టి మనిషికి నిజమైనటువంటి సంపద భవిష్యత్తు జీవితానికి మంచి పునాది అవుతుంది. కాబట్టి నీవు అందరినీ కూడా సమభావంతో చూడు. ప్రతి ఒక్కరినీ కూడా ప్రేమను పంచుతూ పలకరిస్తూ ఉండు. నవ్వినటువంటి ప్రతి ఒక్కరికి కూడా రేపన్న రోజు వస్తుంది. నిన్ను చూసి కన్నీళ్లు కార్చే రోజు వస్తుంది. కాబట్టి నవ్వినా కన్నీళ్ళు వస్తాయి, ఏడ్చినా కన్నీళ్ళే వస్తాయి. నవ్వించిన వారు నాలుగు రోజులు గుర్తుంటారు, ఏడిపించిన వారు జీవితాంతం గుర్తుంటారు. శరీరం పూర్తి ఆరోగ్యంగా, మనసు నిండా ఆనందంగా ఈ రెండు ఎవరైతే కలిగి ఉంటారో వారే ప్రపంచంలో అత్యంతమైనటువంటి అదృష్టవంతులు. నీకు శరీరం పూర్తిగా ఆరోగ్యంగా ఉంది కదా, నీ మనసు నిండా నువ్వేం ఆనందించడం లేదు, అంతే తేడా. కాబట్టి ఆనందంగా ప్రశాంతంగా ఉండు. అంతకు మించినటువంటిది జన్మకు ఏం కావాలి చెప్పు. నీకు జీవితంలో ఏది ఎప్పుడు ఇవ్వాలో అప్పుడు తప్పకుండా నీ హృదయానికి సంబంధించినటువంటి ప్రతి ఒక్కటి కూడా మనసు ప్రశాంతంగా అలాగే ఆనందాన్ని నేను ఇస్తాను కదా, ఏది ఎప్పుడు విడిచిపెట్టి వెళ్ళిపోవాలో అప్పుడే మన నుండి దూరమైపోతుంది. ఇందులో నువ్వు దేన్ని కూడా ఆపలేవు. నీ చేతుల్లో ఉన్నది కేవలం నువ్వు ఉన్నంత వరకు నీతో ఉన్నవారి విలువ తెలుసుకొని జాగ్రత్తగా మసులుకోవడమే. కాబట్టి గెలిచిన వారు ఆనందంగా ఉంటారు, ఓడిన వారు విచారంగా ఉంటారు. ఇవి రెండూ శాశ్వతం కాదని తెలిసిన వారే నిరంతరం సుఖంగా, శాంతిగా, సంతృప్తిగా ఉంటారు. కాబట్టి నీ మనసును నువ్వు ప్రశాంతంగా ఉంచుకో. జరిగింది జరుగుతున్నది, జరగబోయేది ఇవన్నీ నీ మంచికే అని తెలుసుకో. అసలు గాయమే లేనటువంటి గతం అంటూ ఎవరికీ ఉండదు. కాబట్టి నీకు కూడా ఇప్పటి వరకు జరిగిందంతా కూడా గుర్తుకు చేసుకుంటూ అదే పనిగా బాధపడుతూ ఉండవద్దు. నీ మనసును నువ్వు ప్రశాంతంగా ఉంచుకోవడం అలవాటు చేసుకో. చూడు, కష్టం అనేది ఎలా బ్రతకాలో నేర్పించింది కదా, నష్టం అనేది ఎవరిని నమ్మాలో కూడా నేర్పించే ఉంటుంది. ఇక మీదట అన్ని విధాలుగా కూడా నువ్వు జాగ్రత్త ఉండాలి. సమయం నువ్వు చేసినటువంటి ప్రతి పని ఒక్కరిలో కూడా నువ్వు గౌరవంగా మర్యాదగా ఉంటావు. ఆలస్యమైనా సరే ఎప్పటికైనా కానీ మంచి మాత్రమే గెలుస్తుందని తెలుసుకో. నిజం చెప్పాలంటే కనుక మంచి మాత్రమే ఎప్పటికీ నిలబడుతుందని నువ్వు నమ్ముకో. కాబట్టి ఈ సాయి రూపాన్ని ఎప్పుడు కూడా మనస్సులో నింపుకొని సంతోషంగా నీ జీవితాన్ని గడుపుతావని నీ నుండి నేను ఆశిస్తున్నాను. నీకు వీలైనంత పని నువ్వు చేసుకుంటూ వెళ్ళు. దానికి తగినటువంటి ప్రతిఫలాన్ని నాకు విడిచిపెట్టు. తప్పకుండా నీకు మంచి అందమైనటువంటి జీవితాన్ని ఇవ్వడం నా వంతుగా నేను భావిస్తున్నాను. ఎవరు ఎంత అందమైనటువంటి వేషం వేసినా కాలం తప్పకుండా నిజస్వరూపాలను, గుణాలను ఏదో ఒకరోజు బయటపడేలా చేస్తుంది. నిన్ను బాధ పెట్టిన వారి గురించి అదే పనిగా ఆలోచించకుండా మనసును ప్రశాంతంగా ఉంచుకుంటావని, అలసిపోయినటువంటి నీ హృదయానికి నా మాటలు ఒక వరంలా భావిస్తావని ఈ సాయి నీ నుండి కోరుకుంటూ ఇక ఎప్పుడు కూడా నువ్వు సంతోషంగా ఉండాలని, నీకు మరలా ఆనందాలను ఇవ్వాలని ఈ సాయి తండ్రి నీకు ఎప్పుడు కూడా తోడుగా ఉంటాడనే విషయాన్ని మాత్రం నువ్వు మర్చిపోవద్దు. జీవితంలో బాధలు పడినటువంటి వ్యక్తే ఎన్నో విధాలైనటువంటి అనుభవాలను పొంది ఉంటారు. ఇక నుండి వచ్చేటువంటి రోజులన్నీ కూడా, అంటే ఏ బంధమైతే నీ నుండి దూరంగా వెళ్ళిపోయిందో తిరిగి వారితో జాగ్రత్తగా ఆనందంగా ఉండేటువంటి రోజులు నీకు తప్పకుండా వస్తాయి. వారి ప్రేమను కానీ గౌరవాన్ని కానీ ఏమాత్రం తగ్గించే విధంగా వారితో ప్రవర్తించొద్దు. ప్రతి ఒక్కటి కూడా ఒకరికి రెండు సార్లు మిమ్మల్ని అంటే మీరు జాగ్రత్తగా ఆలోచించుకొని ఏ పనైనా ఒకటిని ఒకరు గౌరవించుకుంటూ ముందే నిర్ణయించుకొని ఒక సమయానికి చేసుకుంటూ మీరు చక్కగా ఆనందంగా ఉంటేనే కదా రేపటి రోజున మీ కుటుంబ సభ్యులు కానీ లేదంటే సమాజంలో ఉన్నటువంటి నలుగురు వ్యక్తులు కానీ మీకు గౌరవాన్ని కానీ ఏదైనా కానీ ఇచ్చే ఇచ్చేది. కాబట్టి జాగ్రత్తగా మీరు బలంగా ఉండాలి అని మీరు ఎప్పుడు కూడా ప్రతి విషయానికి కూడా తొందరపాటు నిర్ణయాలు తీసుకోకూడదు. అలాగే ఒకటికి రెండు సార్లు ఆలోచించుకొని ఏ నిర్ణయమైనా తీసుకోవాలి. అలాగే ముందు ముందు రోజుల్లో ఏం జరుగుతుందో తెలియదు కాబట్టి ఉన్నన్ని రోజులు ఆనందంగా ప్రశాంతంగా గడపడానికి ప్రతి ఒక్కరూ కూడా ప్రయత్నించాలి. అంటే రేపన్న రోజు ఏం జరుగుతుందో మనకు తెలియని రోజు. ఈ రోజు గొడవలకు అలాగే కుళ్ళు కుతంత్రాలకు తావు లేకుండా నలుగురితో సంతోషంగా మాట్లాడుతూ కుటుంబ సభ్యులతో ప్రశాంతంగా గడపడం ఇదే కదా నిజమైనటువంటి సంపద. అంతకు మించినటువంటి సంపద మానవుడికి ఇంకేం కావాలి? జీవితంలో కొందరితో వాదించడం అనవసరం అనుకు అనుకున్నప్పుడు అసలు వారితో కక్ష సాధింపులు చేపట్టుకోకూడదు, అలాగే కుమిలిపోకూడదు. ఇక మీ బంధం మధ్య అబద్ధం కానీ అపనమ్మకం కానీ ఏవి ఉండకూడదు. అబద్ధం అందంగా ఉంటుంది, వినడానికి కూడా చాలా ఇంపుగా ఉంటుంది, నమ్మడానికి అసలు వీలుగా కూడా చాలా అందంగా ఉంటుంది. దానికి రూపం అనేది ఉండదు కాబట్టి అదే నిజం వినడానికి కఠినంగా ఉంటుంది, మనసుకు చూడడానికి బాగుండదు, నమ్మడానికి కష్టంగా ఉంటుంది. ఎందుకంటే అది ఏ రూపం లేకుండా ఉంటుంది కాబట్టి నమ్మడానికి అంటే ఏదైనా కానీ ఎక్కువ రోజులు అబద్ధం అనేది నిలవదు. అది మనం కాబట్టి ఒకరికొకరు అబద్ధాలు చెప్పుకోకుండా, ఒకరిపై ఒకరు నిందలు వేసుకోకుండా మనం ఏ బంధంతో అయితే ప్రజెంట్ సంతోషంగా ఉంటున్నామో ఆ బంధాలన్నిటినీ కూడా చక్కగా అర్థం చేసుకొని ఎప్పుడు కూడా ఆనందంగా జీవితంలో ముందుకు వెళ్తారని, ఎప్పుడు కూడా ఈ బాబా మీకు ధైర్యాన్ని ఇస్తూ ఉంటారని మీరు గుర్తుపెట్టుకోండి. ఇంకా ఎవరి గురించి ఎక్కువగా ఆలోచించకండి, మీ మనశ్శాంతిని మీరే దూరం చేసుకుంటారు కాబట్టి. ఎవరి గురించి అయినా ఎక్కువగా ఆలోచిస్తే ఏమవుతుంది? మీ మనశ్శాంతిని మీరు మీరే దూరం చేసుకున్న వారు అవుతారు. నిజం అనేది నీతిగా ఉన్నప్పటికీ ఒంటరే అవుతుంది. కాబట్టి ఇప్పుడు నీ బంధం కూడా నిజంగా నీతిగా ఉంది కాబట్టి నీ నుండి దూరం అయిపోయింది. అబద్ధం అనేది నమ్మిస్తూ నటిస్తూ దగ్గర ఎప్పుడు కూడా మోసం చేస్తూనే ఉంటుంది. అలాంటి వారిని గుర్తించకుండా నిజంగా నీతిగా ఉండేవారిని మాత్రం ఒంటరిగా చేసుకొని మీకు మీరే బాధపడుతూ ఉన్నారు. వీరిని దూరం పెట్టేసి మీ మనసులను కూడా మీరు బాధించుకుంటూ ఉన్నారు. చూడండమ్మా, అక్కైనా తమ్ముడైనా అమ్మైనా చెల్లైనా ఏదైనా మన బంధమే కదా. కేవలం ఈ జన్మ మాత్రమే వారికి మనం రుణపడి ఉంటాం కాబట్టి ఈ జన్మలో మనకు ఏ బంధం అయితే మనకు భగవంతుడు ప్రసాదిస్తాడో ఆ బంధాన్ని మనం ఎప్పుడు కూడా దూరం చేసుకోకుండా జాగ్రత్తగా ఉన్న రోజులు సంతోషంతో వారితో గడపాలని, అనవసరంగా మన మనసులను కష్టపెట్టుకొని వారిపై కక్ష సాధింపులను పెట్టడం వలన మనం ఎప్పుడైనా జీవితంలో ఒంటరిగా మిగిలిపోయిన వారమవుతాం. కాబట్టి ఉన్నటువంటి బంధాలన్నిటినీ కూడా స్వాగతించి ప్రతి ఒక్కరితో సంతోషంగా ఆనందంగా మెలిగేందుకు ప్రతి ఒక్కరం ప్రయత్నిద్దాం. ఇక మనకు తెలియకుండా మన వంతు మనం చేసి ప్రశాంతంగా నలుగురితో మంచిని కోరుకుందాం. మనం తెలియకుండా ఎవరినైతే బాధించామో వాళ్ళ నాశనాన్ని కోరుకుంటారో, మనల్ని మోసం చేస్తారో మన నుంచి తప్పించుకోవచ్చేమో, కానీ కర్మఫలం నుండి తప్పించుకోలేరు. అది ఎప్పటికీ కూడా మనల్ని వెంటాడుతూనే ఉంటుంది. ఇంకా ఎప్పటికీ కూడా నువ్వు గందరగోళ గందరగోళమైనటువంటి పరిస్థితిలో ఎప్పుడు కూడా గడపవద్దు. దేని గురించి కూడా నువ్వు అతిగా భయపడని అవసరం లేదు. ఏదైనా కానీ ఒక నిర్దిష్టమైనటువంటి సమయం అంటూ ఉంటుంది కాబట్టి ఆ సమయానికి తప్పకుండా నీకు నేను అందిస్తాను. తోటలో ఒక పువ్వు పూసిన తోట అంత అందంగా ఉంటుంది. అలాగే జీవితంలో ఒక మంచి స్నేహితుడు కానీ లేదంటే ఒక మంచి బంధం ఉంటే మీ జీవితం కూడా అంతే అందంగా సాగిపోతుంది. కాబట్టి ప్రస్తుతానికి నీవు ఒక తోడు అంటూ అవసరం నీకు. ఆ తోడుతో నువ్వు నీ పనిపై ధ్యాస పెట్టి జాగ్రత్తగా నీకు కావాల్సినటువంటి విజయాన్ని నువ్వు పొందుతావు. నీ ఒక్కరితోనే అయ్యే పని కాదు కాబట్టి నీకంటూ తోడు సహాయాన్ని అందివ్వడానికి ఒక మనిషి అయితే తప్పకుండా వస్తాడు చూడు. నీకు జన్మనిచ్చినటువంటి భగవంతుడు ఒక బంధాన్ని పరిచయం చేసేటువంటి భగవంతుడు మరణం ఇచ్చేటి వరకు భగవంతుడు ఇచ్చింది ఇచ్చినట్లుగా స్వీకరించి నీ ధర్మం వైపు నువ్వు నిర్వర్తించడమే నీ కర్తవ్యంగా భావించు. నీవు ఎప్పుడు కూడా ఎలాంటి తప్పుడు పనులు చేయకుండా, ఎలాంటి తప్పుడు ఆలోచనలతో ఉండకుండా నీవు నీ వంతుగా మంచి దారిలో వెళ్తూ ఉన్నప్పుడు భగవంతుడి అనుగ్రహం కూడా నీకు తప్పకుండా దక్కుతుంది. చూడమ్మా, రాని దానికోసం నువ్వైతే ఆరాటం చెందడం లేదు కదా. దేని గురించి కూడా అంటే ఆ ధర్మంలో అధర్మంలో అడుగులు వేస్తూ పోవడం లేదు కదా. భయం ఏదైనా కానీ నువ్వు అడగకుండానే ఇవ్వాలా ఏమిటి? అడిగి మరీ ఇప్పించుకోవడం కూడా నాకు బాగా ఇష్టం. చూడు, నువ్వు అడగకుండా ఏది కూడా నేను ఇవ్వను. అడగందే అమ్మాయినా అన్నం అని పెట్టదని అంటారు కదా. కాబట్టి నువ్వు అడిగావు కాబట్టి మొట్టమొదటిసారిగా ఈ బాబా నీకు నీ కోరికను తప్పకుండా వెళ్ళి విరవబోయే విధంగా నీ పెదవులపై ఆనందాన్ని చూడాలనుకుంటున్నాడు. కాబట్టి నీ కోసం ఒక మంచి బహుమానాన్ని తప్పకుండా ఇస్తానని చెప్పి బాబాగారు మనకు ఈరోజు ఈ సందేశం ద్వారా తెలియపరుస్తున్నారండి. తప్పకుండా మన జీవితంలో మనం మంచి ఫలితాలను అనుభవిస్తాము. కొంచెం ఓపికతో ఉంటే కనుక అన్నీ కూడా సాధ్యమవుతాయి. ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా చూసి వెళ్ళే వాళ్ళందరూ మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఇంకా కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోదండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.